నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 11 సంవత్సరాల సుపరిపాలనను స్మరించుకుంటూ ఈరోజు పాణ్యం నియోజకవర్గంలో కల్లూరు అర్బన్ 2 మండలంలో BJP రాష్ట్ర నాయకులు చంద్రమౌళి గారు పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా పాణ్యం నియోజకవర్గంలోని నాయకులకు, కార్యకర్తలకు భవిష్యత్ దిశానిర్దేశం చేశారు. కార్యకర్తలతో మాట్లాడుతూ ఎంతో కమిట్మెంట్ తోటి వచ్చినటువంటి BJP కార్యకర్తలు భవిష్యత్తులో నాయకులుగా తయారవ్వాలని దిశానిర్దేశం చేశారు. అలాగే ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో కార్యకర్తలు ముఖ్యంగా ప్రజల సమస్యలపై స్పందిస్తూ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించే దిశగా క్షేత్రస్థాయిలో పనిచేయాలని ఆదేశించారు. ఎప్పుడైతే క్షేత్రస్థాయిలో సమస్యల పట్ల మనం స్పందిస్తామో అప్పుడే మనం నాయకులుగా తయారవుతామని కూడా తెలియజేశారు.
సో మొట్టమొదటిగా భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వస్తే మనం ఒక ఫక్తు రాజకీయ పార్టీగా మారవలసినటువంటి అవసరం ఉంది. అంటే ఒక ప్రొఫెషనల్ వేళ రాజకీయ పార్టీగా మారాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఒక మండలాధ్యక్షుడు కానీ, ఒక మండల ప్రధాన కార్యదర్శి కానీ, లేకుంటే ప్రతి బాధ్యత ఉన్న వాళ్ళు ఆ బాధ్యతకు తగినట్లు మనం ఉన్నామా, మనం టైం ఇస్తున్నామా అనేటువంటి విషయం మనం విశ్లేషించుకుంటేనే మనం ముందుకు పోయేటువంటి అవసరం. ముందు మనము ఎక్కడున్నాము అనేటువంటిది తెలుసుకుంటేనే తర్వాత మనం ఏం చేయాలనేటువంటిది మన దగ్గర ఒక క్లారిటీ వస్తుంది.